ఎందుకు జర్నలిజం పైన మాట్లాడుతున్నానంటే ఇది చాలా వైటల్ టాపిక్. ఇప్పుడు ఎట్లయితే మనకు జ్యుడిషియరీ సిస్టమ్ ఉంటుందో, ఎలక్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో, ప్రెసిడెంట్ ఎట్లుంటారో, వీళ్ళు ముగ్గురు మూడు సింహాలు అయితే నాలుగో సింహం మనం ఏమంటాం అంటే మీడియా అని అంటాం. మరి ఇట్లాంటి మీడియాని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అసలు భారతదేశం అనేది మీడియాలో ఎక్కడుంది? అసలు ఈ సౌత్ ఏషియన్ కంట్రీస్ అన్నీ ఒక డేంజరస్ సిచ్యువేషన్స్లో ఉన్నాయి. ఇవన్నీ డేంజర్ బెల్సే. మన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇంకా చైనా, నార్త్ కొరియా ఇవన్నీ ఏంటంటే చాలా డేంజరస్ కంట్రీస్ ఇవన్నీ. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే వాక్ స్వాతంత్రం లేదు, పత్రికా స్వాతంత్రం లేదు, జర్నలిస్టులకి లైవ్లీహుడ్కి కూడా ఇబ్బంది పెడతారు, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెడతారు. ఈ the valuation of this thing. ఈయన పేరే Mukesh Chandrakar. Is an independent journalist. ఈయన ఏం చేసిండంటే చాలా పత్రికలకి ఎడిటోరియల్స్ కానీ లేకుంటే ఇంకేమన్నా మీడియా కానీ రాసి పంపించే అతనైనా. అయితే ఈయన గురించి ఎందుకు చెప్తున్నా అంటే he was killed 3 days. He is an independent writer. ఈయనకు ఒక యూట్యూబ్ కూడా ఉంది. ఈయన చాలాసార్లు టాపిక్స్ ఇంకా చాలా న్యూస్ ఛానల్స్కి పంపించుకున్నారు. ఈయన ఛత్తీస్గఢ్ నుంచి అనమాట, ఎన్డీటీవీ. ఈయన యూట్యూబ్ ఛానల్ పేరు బస్తార్ జంక్షన్. దీనికి 1.66 lakhs subscribers కూడా ఉన్నారు. ఇది ఇంకా ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా నడుస్తూ ఉంది. ఆయన జర్నలిజంకి ఆయన మంచిగా చేస్తాం. మనం కనుక చూద్దాం మన దేశంలో freedom, okay, press freedom India is very very bad. మన ర్యాంక్ ఎక్కడున్నా చూడండి, 161వ ర్యాంక్ ఉన్నది. నార్వే, కెనడా, ఇంకా యునైటెడ్ కింగ్డమ్, యుఎస్ ఇవన్నీ ఒక రేంజ్లో వచ్చేస్తే, ఇంక్లూడింగ్ నేపాల్ కూడా మనకంటే ముందుంది, శ్రీలంక కూడా, పాకిస్తాన్ 150 కాడు ఉన్నది. ఇంతకంటే దారుణం అయిపోయినాం. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు నయమే, డిక్టేటర్షిప్ అయిపోయే. పత్రికల్ని మనం కాపాడుకోవాలి, న్యాయంగా ఉన్న పత్రికల్ని కాపాడుకోవాలి. దానికోసం మనవంతు ప్రయత్నంగా మనం ఎప్పుడు చేస్తూ ఉండాలి. న్యూస్ పేపర్ మనం ఓపెన్ చేసినప్పుడు యూజువల్గా ఫ్రంట్ పేజ్ చదవాలి, ఖచ్చితంగా చదవాలి. ఫ్రంట్ పేజ్లో ఏముందో చూడాలి. అట్లయితే మనకు దేశం మీద ఏం నడుస్తుందో తెలుస్తుంది. అంతేగాని సినిమా పేజ్ లాస్ట్ పేజ్కో లేకుంటే ఇంకా స్పోర్ట్స్ పేజ్కో డైరెక్ట్గా వెళ్ళడం కాకుండా ఫ్రంట్ పేజ్ చూస్తే మనకు మన దేశాన్ని కాపాడుకోవడానికి మనవంతుగా ప్రయత్నం చేస్తాం.